విజయనగరం ఎమ్మెల్యే అదితి గజపతిరాజు నియోజకవర్గ అభివృద్ధి కృషి చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రసాదుల వరప్రసాద్, నాయకులు ఐవీపీ రాజు, గంటా రవి, పోలినాయుడు తదితరులు పేర్కొన్నారు. అశోక్ బంగ్లాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. గడిచిన పద్దెనిమిది నెలల్లో ఎంతో అభివృద్ధి జరిగిందన్నారు. విద్య, వైద్య రంగాలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పారు. వేణుగోపాలపురం, ప్రశాంత్ నగర్లో విద్యుత్ సబ్స్టేషన్లు, ముప్పై మందికి సీఎం సహాయ నిధి, తొమ్మిది కోట్ల రూపాయలతో పన్నెండు రహదారుల మంజూరు, ఘోషాసుపత్రిలో సౌకర్యాల కల్పనకు చర్యలు తీసుకున్నామని వెల్లడించారు.
క్రీడల అభివృద్ధి గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నాం. విజయనగరం జిల్లాలో ఆ రోజు ప్రీతమ నాయకులు అశోక్ గజపతిరాజు గారు మంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే అన్న ఎన్టీ రామారావు గారు విజయనగరంలో విజయ్ స్టేడియంని ఫౌండేషన్ వేసి అశోక్ గజపతిరాజు గారి నాయకత్వంలో సుమారు డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో అన్ని స్పోర్ట్స్ కూడా అక్కడ రావాలని చెప్పేసి అక్కడ చేసిన ఘనత ఆ రోజు అశోక్ గజపతిరాజు గారికి దక్కింది. తర్వాత అశోక్ గజపతిరాజు గారు గవర్నర్గా వెళ్ళారు. తర్వాత మేడం గారు ఈరోజు ఎమ్మెల్యేగా ఉంటూ మిగతా అవసరమైన పనులన్నీ కూడా చేస్తూనే క్రీడలకి ప్రత్యేకంగా ఒక ప్రోత్సాహం ఇవ్వడం.
ఎటువంటి ఎన్నో కార్యక్రమాలు మొన్న మొన్న ప్రెస్ మీట్లో కూడా మాట్లాడాం. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు విజయనగరంలో రోడ్లన్నీ కూడా చాలా ఘోరంగా ఉండేవి. ఏది కూడా ఎక్కడ తట్టడ మా మట్టేసిన తట్టడితో వేసిన మట్టి ఎక్కడా కూడా లేదు. అయితే ఎప్పుడైతే మేడం గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు ఎక్కడ చూసుకున్నా కూడా రోడ్లన్నీ కూడా పూర్తిగా ఎక్కడ చూసినా రోడ్లన్నీ కూడా గుంతలు లేకుండా ఉన్ ఉన్నదన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ఈ పద్దెనిమిది నెలల్లో మేడం గారు ఎంత అభివృద్ధి కార్యక్రమం చేశారంటే ఇంకా రానున్న మిగతా టైంలో కూడా ఎంత అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారన్న విషయాన్ని మీ ముందు ఉంచుతున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.